అందరికీ నమస్కారం. నిన్న ఒక వార్త చూశాను ఆంధ్రజ్యోతిలో. దానికంటే ముందు కూడా నాకు ఆ విషయం మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దల దగ్గర నుంచి, సపోర్టర్స్ దగ్గర నుంచి వచ్చింది. ఒకసారి ఆంధ్రజ్యోతిలో ఏం చెప్తున్నారో వినండి. ఎందుకంటే ఇప్పటికీ కూడా అత్యంత గోప్యంగా ఉంచారు. ఈ వీడియో నేను చేసేటప్పటికి కూడా ఏదో పెద్ద రహస్యం అన్నట్లు ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఎక్కడి నుంచి ఎక్కడికి తరలిస్తున్నారో కూడా చెప్పలేదు. ఒకసారి ఆంధ్రజ్యోతి వాళ్ళు చెప్పింది వినండి, తర్వాత మనం మాట్లాడుకుందాం.
సోషల్ మీడియాలో టీడీపీపై అలాగే నారా భువనేశ్వరిపై అసభ్యకర పోస్టులు పెట్టినటువంటి మాలపాటి భాస్కర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. వివరాలు ఏపీ బ్యూరో చీఫ్ రామారావు అందిస్తారు. రామారావు.
విజయ చంద్రిక, వైసీపీ సోషల్ మీడియాకు చెందిన మాలపాటి భాస్కర్ రెడ్డిని ఈ రోజు కృష్ణా జిల్లా పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు సమాచారం అందింది. లండన్ లో ఉంటూ గత ప్రభుత్వ హయాంలో, అంటే వైసీపీ ప్రభుత్వ హయాంలో టీడీపీపై అసభ్యకర పోస్టులు పెట్టారు అని భాస్కర్ రెడ్డిపై ఆరోపణలు ఉన్నాయి. అదేవిధంగా సీఎం చంద్రబాబు సతీమణి భువనేశ్వరిని కించపరుస్తూ కూడా భాస్కర్ రెడ్డి పెట్టిన పోస్టులు అప్పట్లో వైరల్ అయ్యాయి. అప్పటి నుంచి ఆయన లండన్ లోనే ఉంటున్నారు. ఈ రోజు ఉదయం లండన్ నుంచి భాస్కర్ రెడ్డి వచ్చి భాస్కర్ రెడ్డి వచ్చారు అని చెప్పి పోలీసులకు సమాచారం అందింది. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గానికి చెందిన మాలపాటి భాస్కర్ రెడ్డిని ఈ రోజు సాయంత్రం కృష్ణా జిల్లా పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు సమాచారం అందింది. భాస్కర్ రెడ్డి పోస్టులు పెట్టడానికి ఎవరున్నారు, ఆయనకి ఈ మెటీరియల్ ఎవరిచ్చారు, ఈ కంటెంట్ ఎవరు పంపించారు అనే అంశంపై ప్రస్తుతం పోలీసులు ఆరా తీస్తున్నట్టు తెలిసింది. దీన్ని రేపు కోర్టులో హాజరు పెట్టే అవకాశం ఉంది అని చెప్పి మనకు సమాచారం అందింది. ఆయన ఇంటికి వచ్చిన వెంటనే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు అని చెప్తున్నారు. బట్ ఈ పోస్టులు పెట్టడం వెనక ఎవరున్నారు, ఆయనకి కంటెంట్ ఎవరు పంపించారు, ఎక్కడి నుంచి కంటెంట్ వచ్చింది అనే అంశంపైన ఇప్పుడు ఆయన్ని ప్రశ్నిస్తున్నట్టుగా కూడా మనకు సమాచారం అందింది.
ఇండియాకు వచ్చిన వెంటనే అరెస్ట్ చేశారని ఆంధ్రజ్యోతి వాళ్ళు చెప్తున్నారు. నేను రెండు రోజుల క్రితం భాస్కర్తో నేను మాట్లాడాను. భాస్కరు వేరే పని మీద నాకు కాల్ చేశాడు. అన్న ఇండియా వచ్చానన్నా అని చెప్తే, ఎప్పుడు వెళ్ళావు భాస్కర్ అంటే, మూడు రోజులు అయిందన్నా, మా ఫాదర్ చనిపోయారు, అందుకే నేను ఇండియా వచ్చాను అంటే, అయ్యో ఏంటి భాస్కర్ ఎవరికీ చెప్పలేదు అంటే, అనుకోకుండా జరిగిందన్నా, నేను ఇండియాకు వచ్చాను దానికోసమే అని చెప్పి చెప్పాడు. నేను లాస్ట్ టైం భాస్కర్ని కేతిరెడ్డి అన్న వచ్చినప్పుడు ఆ మీటింగ్లో నేను కలిశాను. మా కోర్ టీం సభ్యుడు, నాకు పదేళ్ళగా నాకు పరిచయం భాస్కర్. ఎప్పుడో టీడీపీ వాళ్ళని అలాగే భువనేశ్వరి గారిని ఏదో అన్నాడంట. ఇప్పుడు వాళ్ళు అధికారంలోకి వచ్చే ఒకటిన్నర సంవత్సరం అయిందండి. అంతకుముందు ఎప్పుడో అన్నాడంట, ఏమన్నాడు కూడా మనకు తెలీదు. ఆ విషయంపై అరెస్ట్ చేశామని చెప్పేసి ఆంధ్రజ్యోతిలో చెప్తున్నారు. కాదండి, వాళ్ళు అధికారంలోకి వచ్చే ఒకటిన్నర సంవత్సరం అయింది, అంతకుముందు ఎప్పుడో అన్నాడంట. ఏమన్నాడో నాకు కూడా తెలియదండి.
ఎక్కడన్నాడో కూడా తెలీదు, సోషల్ మీడియాలో అన్నాడు అని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు. వచ్చిన వెంటనే అరెస్ట్ చేశాము అని చెప్పేసి అంటున్నారు. ఇండియాకు వెళ్ళింది వాళ్ళ తండ్రి చనిపోతే చివరి చూపు చూడ్డానికి ఇండియాకు వెళ్ళాడండి. మాకు ఇక్కడ మాకు కూడా ఎవరికి చెప్పలేదు, చాలామందికి ఎవరికి తెలీదు. నాకు ఫోన్ చేసినప్పుడు వేరే పని మీద ఫోన్ చేస్తే, ఎక్కడున్నావు భాస్కర్ అంటే ఇండియాలో ఉన్నా అంటే, అదేంటి భాస్కర్ ఎప్పుడు వెళ్ళావు ఇండియాకి, మాకు చెప్పలేదంటే, ఇట్లా సడన్గా రావాల్సి వచ్చిందన్న, మా ఫాదర్ చనిపోయారు అని చెప్పి చెప్పారు. తండ్రిని చివరి చూపు చూసుకోవడానికి ఇండియాకు వచ్చిన వ్యక్తిని ఎప్పుడో మూడేళ్ల క్రితమో నాలుగేళ్ల క్రితమో నువ్వు ఏదో పెట్టావు అని చెప్పేసి అరెస్ట్ చేశారంటండి. అరెస్ట్ చేసి వాళ్ళు చెప్పే కారణం ఏంటంటే, ఆ ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పేసి ఇంట్రాగేట్ చేస్తున్నారంట. నాలుగేళ్ల క్రితం ఎక్కడ పెట్టాడో ఏం పెట్టాడో నాకైతే తెలియదండి. ఎవరికి గుర్తుంటాయి నాలుగేళ్ల క్రితం ఐదేళ్ల క్రితం ఏం చేశారు ఏంటి అంటే. ఇది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విపరీతంగా క్రేజ్ వస్తుంది, విపరీతంగా ప్రజల్లో ఆదరణ పెరుగుతుంది అని చెప్పేసి మళ్ళీ సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళపై ఏదో ఒక విధంగా వాళ్ళ నోరు మూయిస్తే మేము చేస్తున్న ఈ అరాచక పాలనను ఎవరూ మాట్లాడకుండా ఉండాలనే ఉద్దేశంతో అరెస్టులు చేస్తున్నారు తప్పితే అంతకంటే వేరే కారణం ఏది నాకు అనిపించట్లేదండి. నారా లోకేష్ని ఒక సూటి ప్రశ్న అడుగుతున్నా. నారా లోకేష్, ఇలా అరెస్టులు చేసుకుంటూ వెళ్తావు, ఇంకొక వెయ్యి మందిని చేస్తావా, ఇంకొక రెండు వేల మందిని చేస్తావా, దానివల్ల నువ్వు పొందే ఆనందం ఏంటి? దానివల్ల నువ్వు పొందే ఆనందం ఏంటి అంటే కొత్త సంప్రదాయానికి తెరలేపుతున్నావా? రేపు ఎవరైనా కానీ, ఇది ఫస్ట్ ఆఫ్ it's kind అండి, రేపు ఎవరైనా కానీ మా ప్రభుత్వం వచ్చి మీ వాళ్ళని అరెస్ట్ చేసినా లేకపోతే ఇబ్బంది పెట్టినా ప్రజలు కూడా ఆశ్చర్యపోరు. ఇంత దారుణంగా బిహేవ్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. నాకు బాధ అనిపించేది ఏంటంటే, ఇక్కడ ఆ సందర్భం అనేదన్నా చూసుకోవాలి కదండి. వాళ్ళ తండ్రి చనిపోతే ఇండియాకి వెళ్ళాడు. స్వయంగా భాస్కరే నాతో చెప్పాడు, మా నాన్న చనిపోతే నేను ఇండియాకి వచ్చానన్నా అని. వాళ్ళ ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటుంది, అటువంటి టైంలో అరెస్ట్ చేసి నాలుగేళ్ల క్రితం భువనేశ్వర్ని తిట్టడానికి మ్యాటర్ ఎవరిచ్చారనే దాన్ని ఇంటరాగేట్ చేయడానికి తీసుకెళ్ళామని చెప్తున్నారు ఆంధ్రజ్యోతిలో. దానికి అరెస్ట్ చేయాలండి? మేము అధికారంలో ఉన్నప్పుడు నేనే ఎన్నో చూశానండి, ఎన్నో చూశాను. ఒక బెడ్ పైన, ఇంకా చెప్పడానికి కూడా నాకే సిగ్గుగా అనిపిస్తుందండి. వాళ్ళు ఎంత దరిద్రంగా జుగుప్సాకరంగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల్ని చిత్రీకరించారంటే, ఫేస్లు మార్ఫింగ్ చేసి ఎవరో ఇద్దరు మగవాళ్ళు ఒక ఆడామ ఉన్న బెడ్ పైన వాళ్ళు లోదుస్తులు ధరించి ఉన్న ఆ ఫోటోలకు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, భారతి గారి ఫోటో, అవినాష్ రెడ్డి గారి ఫోటో పెట్టి వాళ్ళు విశృంఖలంగా వాళ్ళు వాటిని సర్క్యులేట్ చేశారు. ఎవరిని కూడా అరెస్ట్ చేయలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో. ఇప్పుడు తండ్రి చనిపోతే చివరి చూపు చూడడానికి వచ్చిన వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఆ విషయాన్ని దాచిపెడతారు, మళ్ళీ ఎందుకు ఇండియా వచ్చిందన్న విషయం చెప్పరు. ఒకటి మాత్రం నారా లోకేష్ కానీ తెలుగుదేశం వాళ్ళకు కానీ గుర్తు పెట్టుకోమని చెప్తున్నా, ఇటువంటి అరెస్టులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయగలమని మీరు అనుకుంటే మీకంటే మూర్ఖులు ఎవ్వరూ ఉండరు. ప్రజాస్వామ్యం చాలా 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 గొప్పది. నియంతృత్వం ఈరోజు నాట్యమాడచ్చు, రేపు నియంతృత్వం కుంటిదవుతుంది. నాట్యమాడడానికి కాళ్ళు కూడా ఉండవు. కూకటి వేళ్లతో సహా పెకలించి వేయడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. నియంతృత్వ పోకడలు ఎక్కువ కాలం కొనసాగవు. నారా లోకేష్, నీకు ఈరోజు ఇట్లా అరెస్టులు చేసి ఇట్లా భయపడితే భయపడతారు ప్రజలు, నేను అప్పుడు ఒక నియంతలాగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించవచ్చని నువ్వు అనుకుంటే ఇంకా రాజకీయంగా అంతకంటే దివాలా కోరుతనం ఇంకోటి ఉండదు. ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. భాస్కర్ కుటుంబానికి మేమంతా అండగా ఉంటాం. భాస్కర్కి మా పార్టీ అండగా ఉంటుంది, మా పార్టీ లీగల్ టీం అండగా ఉంటుంది. మా పార్టీ పెద్దలకి ఆల్రెడీ ఈ విషయం తెలుసు. వాళ్ళు చేయాల్సింది ఎంతైతే అంతవరకు వాళ్ళు పోరాడడానికి సిద్ధంగా ఉన్నారు మా పార్టీ వాళ్ళు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరైనా కానీ ఇబ్బంది పడితే వాళ్లకు జరిగిన ఇబ్బందికి గల కారణాల్ని మాత్రం గుర్తుపెట్టుకుంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఖచ్చితంగా చెప్తున్నాను. అది సామాన్య కార్యకర్తకు జరిగినా పెద్దవాడికి జరిగినా వాటిని ఖచ్చితంగా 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 గుర్తుపెట్టుకుంటాం. ఇంకా నేను అంతకంటే ఎక్కువ నేనేం చెప్పను, మేము కూడా గుర్తుపెట్టుకుంటాం. ఇంత దారుణంగా ఎప్పుడు ఏ ప్రభుత్వంలో కూడా లేదండి. చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్ల పరిపాలన చేశాడు అని అందరం చెప్పుకుంటాం కదా, అప్పుడు కూడా ఇంత దారుణంగా అయితే లేదు. First of its kind. ఒక నియంతృత్వ పోకడలతో మేము చట్టాలను చేతిలోకి తీసుకొని పోలీసుల్ని మేము పావుల్లాగా వాడుకొని వాళ్ళ చేత కక్ష తీర్చుకుంటాము అని చెప్పేసి ఒక కొత్త ఒరవడికి నాంది పలుకుతున్నారు.
గుర్తుపెట్టుకుంటాం, అన్నీ గుర్తుపెట్టుకుంటాము. ఇలాంటి పాశవిక ఆటవిక చర్యలు ఎక్కువ రోజులు కొనసాగవు. అది మాత్రం ఈ కూటమి ప్రభుత్వం గుర్తుపెట్టుకుంటే, కూటమి కూడా కాదులేండి, కూటమి కూడా కాదు, ఇందులో పవన్ కళ్యాణ్కి సంబంధం ఉందని నేను అనుకోను, బీజేపీ వాళ్ళకి సంబంధం ఉందని నేను అనుకోను. కేవలం నారా లోకేష్ అనే వ్యక్తి ఎర్రబుక్కు రాజ్యాంగంలో భాగంగా ఇవన్నీ చేస్తున్నాడు. పోలీసుల్ని ఇష్టారీతిన వాడుకుంటున్నారు. పోలీసులే అసహించుకునే పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ నేను మళ్ళీ ఒక విషయం చెప్తున్నాను అండి, పోలీసులు వారి డ్యూటీ వాళ్ళు చేస్తే రాష్ట్రంలో అరాచకాలు తగ్గుతాయి, ఈ మానభంగాలు తగ్గుతాయి, మర్డర్లు తగ్గుతాయి, కల్తీ లిక్కర్లు తగ్గుతాయి, ఇసుక దోపిడీలు తగ్గుతాయి. కానీ పోలీసుల్ని వారి విధుల్ని వారు నిర్వర్తించకుండా ఇటువంటి పనులకు వాడుకుంటోంది ఈ కూటమి ప్రభుత్వం. మళ్ళీ చెప్తున్నా కదండి, కూటమి కాదు, ఈ నారా లోకేష్ ఎర్రబుక్కు రాజ్యాంగం. అన్నీ గుర్తుపెట్టుకుంటాం.